నమస్తే, welcome to HashagU. నేను మీ రాజేష్. సో ప్రధానంగా తెలుగు రాష్ట్రాల్లో, మరీ ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలో బీఆర్ఎస్ పార్టీ రాజకీయం మీద ఇప్పుడు చర్చగా కొనసాగుతుంది. పొలిటికల్ సర్కిల్స్లో మరీ ముఖ్యంగా తాజాగా హరీష్ రావు కేటీఆర్ భేటీకి సంబంధించినటువంటి రూమర్స్, అట్లాగే వాళ్ళు ఎందుకు భేటీ అయ్యారు, ఏ ఉద్దేశంతో భేటీ అయ్యారు, కవితను కట్టడి చేసేందుకైనా, అసలు బీఆర్ఎస్లో ప్రచారంలో ఉన్నటువంటి భాగంగా మూడు ముక్కలాట నిజమేనా, ఇదన్నీ డిఫరెంట్ డిఫరెంట్ చర్చలు జరుగుతున్నాయి. మరి ఇట్లాంటి సందర్భాల్లో ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ డైవర్షన్ రాజకీయానికి తెరలేసినట్టుగా స్పష్టంగా అర్థమవుతుంది. సో మీరు కూడా బీఆర్ఎస్ పార్టీ నిజంగానే డైవర్షన్ రాజకీయానికి కొంత KCR స్కెచ్ వేశారని మీకు అనిపిస్తే మీ అభిప్రాయాల కింద నాకు కామెంట్స్ రూపంలో తెలియజేయండి. మరోసారి ఈ వీడియోని చివరి దాకా చూడండి, ఎందుకంటే ఎందుకు బీఆర్ఎస్ది డైవర్షన్ రాజకీయం అంటున్నానో కూడా కింద పూర్తి స్థాయిలో మీరు చూసే ప్రయత్నం చేయండి. మీ అభిప్రాయాలు మాత్రం చెప్పడం మర్చిపోకండి. అయితే ఇక్కడ KCR స్కెచ్ను కేటీఆర్ బలంగా పక్కాగా అమలు చేస్తున్నట్టుగా తెలుస్తుంది. అంటే వాస్తవానికి ఏంటంటే మీడియా దృష్టిని కూడా ఆకర్షించేందుకు హరీష్ దగ్గరికే కేటీఆర్ వెళ్ళినట్టుగా స్పష్టంగా అర్థమవుతుంది. మరోవైపు గతంలో ఎన్నడూ లేనటువంటి విధంగా కేటీఆర్ స్వయంగా హరీష్ రావు ఇంటికి వెళ్ళి వరుసగా 2 రోజులు సమావేశాలు జరపడానికి కూడా కారణాలు ఏమై ఉంటుంది అనే ఒక బలమైనటువంటి చర్చ జరుగుతుంది. మరి పార్టీ పైన, KCR కుటుంబం పైన వస్తున్నటువంటి ప్రచారానికి చెక్ పెట్టేందుకే కేటీఆర్ వరుసగా ఈ భేటీలకు హరీష్ రావుతో నిర్వహించినట్టుగా స్పష్టంగా అర్థమవుతుంది. అంటే ఒక మెసేజ్ ఏంటంటే తామంతా కలిసి ఉన్నామని, కలిసికట్టుగానే పార్టీని నడుపుతామనే సంకేతాలు ప్రజల్లో బలంగా వెళ్ళేలాగే ఇప్పుడు ఈ భేటీలు జరిగినట్టుగా తెలుస్తుంది. ఇదంతా KCR స్కెచ్లో భాగంగా స్థానిక సంస్థల ఎన్నికల కోసమేనా అనేది ఇవాళ రాజకీయ విశ్లేషకులు, రాజకీయ నిపుణులు, పండితులు అంచనా వేస్తున్నటువంటి పరిస్థితి. సో ఈ స్కెచ్లో భాగంగా KCR వాస్తవానికి ఒక పెద్ద స్ట్రాటజిస్టు. అయితే ఇక్కడ KCR నయా స్కెచ్ లాగే స్పష్టంగా ఇప్పుడు జరుగుతున్నటువంటి భేటీని చూడాలి. పార్టీ పైన, నేతల పైన బీఆర్ఎస్ పార్టీ 25 సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా రోజుకో తీరుగా జరుగుతున్నటువంటి ప్రచారాన్ని అడ్డుకట్ట వేసేందుకే పక్కా ప్రణాళికలు KCR అమలు చేస్తున్నట్టుగా తెలుస్తుంది. సో ఇప్పుడు అందరి దృష్టిని అట్లాగే మీడియా దృష్టిని కూడా ఆకర్షించేందుకు ప్రభుత్వంపై కన్నా ప్రతిపక్షం బీఆర్ఎస్ పైనే చర్చ ఎక్కువ జరిగేలా ఆయన స్కెచ్ వేసినట్టుగా తెలుస్తుంది. అందుకే ఆ ప్లాన్ని ఇప్పుడు కేటీఆర్ అమలు చేస్తూ ఉన్నారు. హరీష్ రావు ఇంట్లో వరుస భేటీలు నిర్వహించి పార్టీ పైన, KCR కుటుంబం పైన జరుగుతున్నటువంటి ప్రచారానికి చెక్ పెట్టగలిగారని స్పష్టంగా చెప్పొచ్చు. మరి ఇప్పుడు రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో కూడా నష్ట నివారణకే ఈ స్కెచ్లో భాగంగానే అని తెలుస్తోంది. అందుకని ఈ స్కెచ్ గీసినట్లుగా కనిపిస్తోంది. అందులో వాస్తవానికి స్కెచ్లు గీయటంలో రాజకీయంగా ఆరితేరినటువంటి దిట్ట ఎవరైనా ఉన్నారంటే అది KCR. మరి KCR రచించినటువంటి రాజకీయ వ్యూహాల్లో పకడ్బందీగా గులాబీ అధినేత KCR దిట్ట. అయితే ఆయన స్కెచ్ వేస్తే పక్కాగా సక్సెస్ అయ్యే అవకాశాలు ఎక్కువ శాతం ఉంటాయి. మరి ఆ విషయం రాజకీయ నాయకులకైనా, తెలంగాణ విద్యావేత్తలకైనా, పార్టీలో ఉన్నటువంటి కొంతమంది నేతలకు కూడా తెలుసు. అయితే ఇప్పుడు అసెంబ్లీ ఎన్నికల్లో ఓడిపోయిన తర్వాత పార్టీలో కొంత ఒక రకమైనటువంటి స్తబ్దత ఏర్పడింది బీఆర్ఎస్లో. మరి ఈ మధ్యకాలంలో కొంత యాక్టివిటీస్ 25 ఏళ్లకు సంబంధించి పార్టీ యాక్టివిటీస్ చేశారు. కానీ ఆ పార్టీ అదే స్థాయిలో ఇప్పుడు సోషల్ మీడియా వేదికగా ప్రచారం అయితే ఊపందుకుంటుంది, వ్యతిరేక ప్రచారం పెరుగుతోంది. దీంతో ఇప్పుడు జరుగుతున్నటువంటి డ్యామేజ్ని కంట్రోల్ చేయాలని, ఆ డ్యామేజ్ తప్పదని భావించి ఇప్పుడు KCR దానికి అడ్డుకట్ట వేసేందుకు ప్రణాళికలు పెద్ద ఎత్తున స్కెచ్ చేశారు. హరీష్ రావును పక్కకు పెట్టారని, ఆయన పార్టీ మారుతున్నారనే ప్రచారం విస్తృతం కావడంతో క్యాడర్లో ఒక రకమైనటువంటి ఆందోళన, కంగారు క్రియేట్ అయింది. మరి పార్టీకి నష్టం జరుగుతుందని భావించినటువంటి KCR అటెన్షన్ డైవర్షన్ చేయాలని భావించినట్లుగా సమాచారం. మరి పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ని స్వయంగా రంగంలో దించారు KCR. అందుకని ఆయన స్వయంగా హరీష్ రావు ఇంటికి వెళ్ళి మాట్లాడాలని సూచించడంతో ఆయన వెళ్ళినట్లుగా విశ్వసనీయ వర్గాల సమాచారం. మరి 2 రోజుల పాటు ఇప్పుడు తెలంగాణ రాజకీయాల్లో జరుగుతున్నటువంటి పరిణామాలు, పార్టీలో జరుగుతున్నటువంటి దుష్ప్రచారానికి అడ్డుకట్ట వేసేందుకే కేటీఆర్ హరీష్ రావుతో వరుస భేటీలు జరిగాయని తెలుస్తోంది. మరి సుదీర్ఘంగా చర్చలు జరిపిన తర్వాత కలిసి ముందుకు పోవాలని, పార్టీని బలోపేతం చేసేందుకు ప్రభుత్వంపై పోరాటానికి సన్నద్ధం కావాలని నిర్ణయం తీసుకున్నట్టుగా తెలుస్తోంది. మరి తమ కుటుంబంలో విభేదాలు లేవని, కలిసికట్టుగా ఉన్నామనే సందేశమే ముందుగా, అంటే తెలంగాణ ప్రజానికానికి చెప్పే కంటే ముందుగా బీఆర్ఎస్ పార్టీ సొంత కేడర్కు చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. అయితే వాస్తవానికి ఈ భేటీల్లో ఇది హరీష్ రావు ఇంట్లో భేటీ రావడం మొదటిసారి. మరి ఎందుకంటే తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత కూడా హరీష్ రావు ఇంట్లో ఉద్యోగ సంఘాల నేతల సమావేశం నిర్వహించడం, కేటీఆర్ హాజరు కావడం హాట్ టాపిక్గా మారింది. మరి రాష్ట్రం ఏర్పడిన తర్వాత ఆర్థిక శాఖ మంత్రిగా పనిచేసినటువంటి హరీష్ రావు ఇంటికి ఉద్యోగ సంఘ నేతలు భేటీ అయి వారి సమస్యలు ఎప్పటికప్పుడు టీఏ డిఏల పైన కూడా చర్చించారు. అప్పుడు కేటీఆర్ హాజరు కాలేదు. మరి అధికారం కోల్పోయిన తర్వాత ఇప్పుడు ఉద్యోగ సంఘ నేతలతో కొంత హరీష్ రావు ఇంట్లో నిర్వహించినటువంటి భేటీకి గతంలో ఎన్నడూ లేని విధంగా ఆయన ఎందుకు హాజరయ్యారనేది ఇప్పుడు హాట్ టాపిక్గా మారింది. మరి ఏదైనా పార్టీ కార్యాలయంలో లేదంటే నందినగర్లో నివాసాల్లోనూ సమావేశం సహజంగా నిర్వహిస్తూ ఉంటారు. అందుకు భిన్నంగా ఇప్పుడు హరీష్ రావు ఇంట్లో భేటీ కావడం, ఉద్యోగ సంఘ నేతలకు దిశానిర్దేశం చేయడం వెనుక కూడా అంతా కొంత ప్లాన్డ్గానే జరుగుతోంది అనే చర్చ ఖచ్చితంగా జరుగుతోంది. మరి ఇప్పుడు అక్కడ వాళ్ళ ఇంట్లో హరీష్ రావు ఇంట్లో జరగడానికి రహస్యం ఏంటనేది కూడా తెలియాలి. ఇట్లాంటి సందర్భాలు తెర మీద కొత్త ఈక్వేషన్ అంటే హరీష్ రావుని కొంత చల్లబరచడానికైనా అనే ఒక డౌట్ కూడా రాకపోదు. ఎందుకంటే బీఆర్ఎస్ వర్గాల్లో గత కొంతకాలంగా అధిష్టానం హరీష్ రావును దూరం పెట్టిందనే ప్రచారం జరుగుతోంది. మరీ ముఖ్యంగా రజతోత్సవ సభ రోజు హరీష్ రావు ఫోటోలు, ఫ్లెక్సీలు లేవని ఖచ్చితంగా కనిపించడంతో దానికి ఆయన ప్రాధాన్యత తగ్గిస్తున్నారని, కొంత ఆయన యాక్టివ్ అయితే కేటీఆర్ కీలక నేతగా మనుగడ కష్టమని భావించి పార్టీ కార్యక్రమాలకు దూరంగా ఉంచారని పెద్ద ఎత్తున ప్రచారం జరిగింది తెలంగాణ రాజకీయాల్లో. అయితే ఇప్పుడు పార్టీ అధికారం కోల్పోయిన తర్వాత జరుగుతున్నటువంటి పరిణామాలతో హరీష్ రావు కొంత నైరాశ్యానికి లోనయ్యారనే ప్రచారము లేకపోలేదు. మరి వరంగల్ సభ నుంచి ఇంకా ప్రాతినిధ్యం తగ్గించారని, దీంతో ఇక పార్టీ మారిపోతారనే వివిధ రకాల సోషల్ మీడియా వార్తలు కూడా వచ్చాయి. మరి ఇది నష్టమని భావించినటువంటి బీఆర్ఎస్ అధిష్టానం ఆయన పార్టీ మారకుండా కేటీఆర్ ఇంటికి పంపించినట్లు తెలుస్తోంది. మరి హరీష్ రావును శాంతింపజేయడంతో KCR కొంత పార్టీ పైన, KCR కుటుంబం పైన జరుగుతున్నటువంటి ప్రచారానికి కూడా చెక్ పెట్టినట్లు తెలుస్తోంది. 2 రోజులుగా మీడియా ఫోకస్ అంతా కేటీఆర్ హరీష్ రావు భేటీలపైనే వరుసగా టార్గెటెడ్గా జరుగుతోంది. మరి ప్రభుత్వానికంటే కూడా ఎక్కువగా మైలేజ్ వచ్చింది ఇప్పుడు బీఆర్ఎస్ ప్రతిపక్షానికి. దీనికి తోడు తామంతా ఒకటేనన్న సందేశం ఇచ్చినట్లుగా అయింది. మరోవైపు కవిత అమెరికాకు కూడా వెళ్ళింది. ఇట్లాంటి సందర్భాల్లో వీరిరువురు కూడా కలిసి పనిచేస్తాము అని ఒక మెసేజ్ అయితే ఇచ్చారు. మరి పార్టీ క్యాడర్లో కూడా ఒక రకమైనటువంటి భరోసా ఇచ్చినట్లు అయిందనేది కూడా ఇప్పుడు బీఆర్ఎస్ అధిష్టానం కొంత అభిప్రాయపడుతున్నట్టు తెలుస్తుంది. అంటే ఇప్పుడు ఈ వ్యతిరేకం, ఈ జరుగుతున్నటువంటి ప్రచారం అంతా లోకల్ బాడీ ఎన్నికల్లో ఎఫెక్ట్ పడకుండానే ఇప్పుడు ఒక వ్యూహంలో భాగంగానే రాష్ట్రంలో స్థానిక సంస్థల ఎన్నికలు, మున్సిపల్ ఎన్నికలు వస్తాయి కాబట్టి ఈ ఎన్నికల్లో ఖచ్చితంగా ఎదురుగైనా బీజేపీ ఇప్పటికే కొంత పొలిటికల్ వ్యాక్యూమ్ని కవర్ చేస్తున్నటువంటి నేపథ్యంలో అట్లా వెళ్లకుండా Congress పార్టీకి బీజేపీకి చెక్ పెట్టేలా ఎన్నికల్లో గట్టెక్కాలంటే పార్టీలో నేతలంతా ఐక్యంగా కోఆర్డినేషన్ అవసరం కాబట్టి విభేదాలు ఉన్నాయని ప్రజల్లోకి మెసేజ్ వెళ్తే పార్టీకి నష్టం జరుగుతుంది కాబట్టి ఖచ్చితంగా ప్రభుత్వంపై ప్రజల్లో క్రమక్రమంగా పెరుగుతున్నటువంటి అసంతృప్తి సైతం కలిసి రాదని, నష్టపోతామని భవిష్యత్తును ఊహించుకొని నష్టం జరగకుండా ముందస్తుగానే ఇటువంటి చర్యలకి KCR ప్రణాళికలు రచించినట్టుగా తెలుస్తుంది. అందుకే ఈ దిద్దుబాటు చర్యలకు ఖచ్చితంగా శ్రీకారం చుట్టినట్లు మనకు అర్థమవుతోంది. అందులో భాగంగానే ఇవాళ అంటే తాజాగా హరీష్ రావు ఇంటికి కేటీఆర్ వెళ్ళి భేటీ కావటం, 2 రోజుల పాటు చర్చించడం, మరోవైపు ఉద్యోగ సంఘ నేతలతో కూడా భేటీ కావడం ఇప్పుడు పెద్ద ఎత్తున Telangana Politics లో హాట్ టాపిక్గా మారింది. పార్టీ పైన, కుటుంబం పైన వస్తున్నటువంటి ఆరోపణల నుంచి ప్రజలను అటెన్షన్ డైవర్షన్ చేయడంలో KCR వ్యూహం ఫలించిందనేది చాలామంది రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. త్వరలోనే ప్రజా సమస్యలపైన వరుస కార్యక్రమాలకు కూడా శ్రీకారం చుట్టబోతోంది బీఆర్ఎస్. దీంతో స్థానిక ఎన్నికలకు ముందు పార్టీ బలోపేతం అవుతుందని కూడా సీనియర్ నాయకులందరూ కూడా నమ్ముతున్నారు. మొత్తం మీద KCR వ్యూహంతో, పక్కా ప్లాన్ తోటి ఇవాళ కేటీఆర్ని హరీష్ ఇంటికి డ్రైవ్ చేయటం, మరి పొలిటికల్ సర్కిల్స్లో జరుగుతున్నటువంటి ప్రచారానికి చెక్ పెట్టడం, వాటికి పులి స్టాప్ పెట్టడం KCR వంతైంది. సో ఇప్పుడు ఖచ్చితంగా భవిష్యత్తులో జరగబోయే స్థానిక సంస్థల ఎన్నికలు, మున్సిపల్ ఎన్నికల్లో పార్టీని బలోపేతం చేసి ఎజెండా పూరితంగానే ముందుకెళ్లే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఓ రకంగా క్యాడర్లో ఉన్నటువంటి ఆందోళన, లీడర్లో ఉన్నటువంటి ఒక రకమైనటువంటి భయం అన్నీ కూడా ఒక దెబ్బకు తుడిచిపెట్టిపోయినట్టుగా తెలుస్తుంది. సో మీరు కూడా ఈ భేటీకి కారణాలు ఏంటి, మీ అభిప్రాయాలు నాకు కామెంట్స్ రూపంలో తెలియజేయండి. For more videos please watch hashtag.